వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఏం జరిగింది అనే విషయానికి మీ అందరికీ తెలుసు. హైదరాబాద్లో ఈడీ రైడ్ జరిగింది. ఈడీ రైడ్ తర్వాత తెలంగాణలో జరిగిన సంచలనమైన అంశాన్ని ఒక్కొక్కటిగా కూడా మీ అందుకే మీ అందరికీ నేను అందించే ప్రయత్నం అయితే చేస్తా. ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి గారు, రెవెన్యూ మంత్రి మీద ఈడీ దర్యాప్తు జరిగిన తర్వాత ఒక్క ప్రకటన కూడా ఎందుకు రాలేదు అని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టా. ఈడీ దర్యాప్తు విషయంలో పూర్తి స్థాయిలో ఏంది పైసలను డబ్బులను ఏ వసూలు చేసే అంటే కౌంటింగ్ చేసే మిషన్ల ఇంట్లోకి వెళ్ళాయి. ఆ బస్తాలకు బస్తాలుగా కూడా పలు ఏంది డాక్యుమెంట్లు కూడా ఆ వాహనంలోకి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్నాం అసలు ఏం జరిగింది. ఈడీ దర్యాప్తు తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహారాన్ని ఒక్క ప్రకటన కూడా ఈడీ ఎందుకు చేయలేదు అంటే ఈడీ విషయంలో జరుగుతున్న రాద్ధాంతం దేనికి సంకేతం, అసలు ఈడీ ఏం చేస్తుంది అనేది పూర్తి స్థాయిలో కూడా మనం చూడాల్సిన అంశంగా కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు, ఆదానితో పొంగులేటి భేటీ అయిండు. ఆదాని ఎవరండి? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి. దీంట్లో సునీల్ కొనుగోలు కూడా ప్రత్యక్షం అవడం మరొక అంశం. ఐటీసీ కోహినూర్ హోటల్లో రహస్య మంతనాలు, ఎందుకు ఈ భేటీ, దేనికోసం ఈ చర్చలు? ఎనభై నాలుగు ఎకరాల విలువైన భూమిని అప్పగించే ప్రయత్నాల కేటీఆర్ ఆసక్తికరమైన ట్వీట్ అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఆదానితో పొంగులేటి ఎందుకు భేటీ అయిండు? ఇక్కడ సునీల్ కొనుగోలు అనే వ్యక్తి ఈ తెలంగాణలో రాజకీయంగా తనకు ఎలాంటి ప్రాబల్యం ఉన్నది, అలాంటి వ్యక్తి ఎందుకు ఈ మీటింగ్లో భేటీ అవుతున్నాడు, తెలంగాణలో ఇలాంటి నీచమైన రాజకీయాలకు ఎందుకు ఒడిగడుతున్నారు అనేది కూడా మనం చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను మొదటి నుండి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి బ్యాక్గ్రౌండ్లో ఏదో చేస్తున్నాడు అని చెప్తున్నా, ఏదో జరుగుతున్నది. ఇది టాపిక్ డైవర్షన్ కోసం మరి సురేఖను పూర్తి స్థాయిలో ముందుంచి ఆ వ్యాఖ్యలను చేపించారనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ ఆదానితో భేటీ పొంగులేటికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా ఏదో జరగబోతుంది అని మనమైతే చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా కూడా రాజకీయ కక్ష సాధింపు కావచ్చు, మరే ఇతర కారణాలైనా కావచ్చు. పొంగులేటి మీద ఈడీ దర్యాప్తు జరిగినాక ఒక ప్రకటన రాలేదు. దాంతోపాటు ఆదాని భేటీ దేనికి సంకేతం? ఇక్కడ చాలా విలువైన ఎనభై నాలుగు ఎకరాల భూమిని ఆదానికి కట్టబెట్టేందుకు వస్తుందా? ఈ కనుగోలు అనే ఆయన దేనికోసం ఎక్కడికక్కడ ప్రత్యక్షమైతాడు? ఈయనకు తెలంగాణ రాజకీయాలకు ఏం సంబంధం? నా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పరాయి రాష్ట్రానికి సంబంధించిన ఒక సామాన్యుడు ఏ విధంగా శాసిస్తాడు అనేది కూడా నాది క్వశ్చన్ మార్క్. ఈ కనుగోలు అనే వ్యక్తి ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఈడీ దర్యాప్తు క్లోజ్ అయిపోయింది. మొత్తానికి భారతీయ జనతా పార్టీతోని ఇద్దరు కూడా దోస్తుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించిన ఎపిసోడ్ను కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. మూసీ బాధితులకు ఇరవై ఐదు వేల పరిహారం, కోట్లు ఖర్చు పెట్టి కొన్న ఇండ్లు ఒక్క ఈఎంఐకి సరిపోని ఆ పరిహారం అంటూ చూడొచ్చు. ప్రభుత్వ నిర్ణయంపై విమర్శలు, ఆ కిటికీలకు కూడా సరిపోలేని ఆ ట్రోల్స్ అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్కు సంబంధించి మనం చూసాం. సో మొత్తానికి ఈ మూసీ బాధితులకు ఇరవై ఐదు వేల పరిహారం అట. అరే ఒక్కొక్కరు ఈఎంఐ డెబ్బై డెబ్బై లక్షలు. నేను చెప్తా వినండి, ఇది ఎంత బాధాకరమైన విషయం అండి. అంటే ఒకరు డెబ్బై లక్షలు, ఒకరు తొంభై లక్షలు, ఒకరు కోటి. నేను చెప్తున్నా కదా, ఇంకొకరు ఆరు కోట్లు పెట్టి బిల్డింగులు కొనుక్కొని దాంట్లో నివాసం ఉంటే ఆ బిల్డింగ్లో నాలుగు అంతస్తుల ఫ్లోర్లో నాలుగు కుటుంబాలు ఉంటే ఇరవై ఐదు వేల పరిహారం అట. సిగ్గుమాలిన చర్య ఇది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇదా? మూసీ బాధితులకు ఇరవై ఐదు వేల.
ఇరవై ఐదు కోట్లు విలువ చేసే బిల్డింగ్లు, ఆరు కోట్లు విలువ చేసే బిల్డింగ్లు, ఒకే బిల్డింగ్లో ఆరు కుటుంబాలకు సంబంధించి జీవించే ఉండే దాంట్లో ఇంత ఘోరమా, ఇంత నీచమా, ఇంత దుర్మార్గమా? దేనికి పోతుంది, ఎక్కడికి పోతుంది సంకేతం? ఎవరికి ఈ సంకేతం? ఒకసారి మీరు ఆలోచించండి. ఇల్లు కూలుస్తూ ఇల్లు కూలుస్తుడితే ఇల్లు కూలుస్తుండ ఏంది ఇల్లు కూల్చుడేంది? రాహుల్ గాంధీ ఓకే, ఇల్లు కూల్చుడేంది? డబ్బుల కోసమే ఈ భారీ ప్రాజెక్టు. కాంగ్రెస్.